అయితే ఇక్కడ రోజా విషయంలో గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఇటు ఆరా మస్తాన్ కావచ్చు, అటు వివిధ సర్వే సంస్థలు కావచ్చు, మొదట ఓడిపోయే మంత్రి ఎవరు అంటే మాత్రం రోజా పేరే ఎక్కువగా చెప్పారు. అంతగా ఆమె నగరిలో అవినీతి చేశారన్నది స్థానికంగా వినిపించే మాట. ఒక సమయంలో ఆమె కొన్న వాహనాల గురించి మీడియా అడిగితే తాను ఇటు పొలిటీషియన్ గా మాత్రమే చేతులు కట్టుకొని కూర్చోలేదని, బయట జబర్దస్త్ వంటి ప్రోగ్రాంలు ఎన్నో చేస్తున్నానని, వాటి వల్ల వచ్చే ఆదాయం చాలు నేను ఇట్లాంటి కార్లు గట్రా కొనడానికి అని ఆమె చేసిన కమెంట్లు అప్పట్లో వైరల్. అంతేకాదు, తనతో జబర్దస్త్లో చేసే చిన్న చితక ఆర్టిస్టులే పెద్ద పెద్ద ఆడి, ఎంజీ వంటి కార్లు కొంటున్నారని అన్నారేమో. ఈ విషయం మాత్రం నిజం. ఎందుకంటే Anasuya Audi owner, latest Jabardasth sensation Varsha M G వాడతారు. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వచ్చిన తొలి రెండు మూడు అవినీతి ఆరోపణలో రోజా ఉన్నారు. ఆమె అప్పట్లో యువజన క్రీడల మంత్రిగా ఉండటం, ఆడుదాం ఆంధ్ర అనే ఒక ప్రోగ్రాం కండక్ట్ చేయడంతో ఇందులో నూట పది కోట్ల రూపాయల మేర అవినీతి జరిగినట్టుగా చెప్పారు.